భూమి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎందుకు భూమి, ఎందుకు ఏడుస్తున్నావు? అయినా మనం తప్పు చేయలేదు కదా, తప్పు చేయనప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని అంటూ ఉంటే, అదేం లేదండి, నువ్వలా బాధపడుతుంటే నేను అలాగే అనాలని అనిపిస్తుంది. నీ మనసులో నువ్వేమీ ఆందోళన పెట్టుకోకు, మనమేం తప్పు చేయలేదు, మన మనసులో మనమేం చేయలేదని మనకు తెలుసు కదా. కానీ మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకు నేను ఎలాంటి సమాధానం చెప్పలేకపోయాను. అందుకు నాకు చాలా బాధగా బాధగా ఉంది అనే విధంగా అంటూ ఉంటే ఇక అలానే గగన్ చూస్తూ ఉండిపోతాడు. మరోవైపు మాత్రం ఇక డబ్బులు తీసుకోవడానికి వస్తాడు. సార్ మీరు త్వరగా డబ్బులు పే చేస్తే ఫస్ట్ టర్మ్. ఏంటి నాన్న ఫస్ట్ టర్మ్ అంటున్నారేంటి? ఆల్రెడీ మనం డబ్బులు ఇచ్చేసాం కదా, అంటే I mean ఆ రోజు నువ్వే కదా ఇచ్చావు, మళ్ళీ డబ్బులు ఇవ్వలేదని అలా చెప్తున్నాడేంటి? ఏంట్రా నేనెప్పుడు ఇచ్చాను? 5 లక్షలు ఇచ్చావు కదా నాన్న, పైగా ఇంకొన్ని డబ్బులు కూడా ఆఫీస్కి వచ్చి ఇస్తానని చెప్పావు కదా. సార్ మీరు మాట్లాడుకొని ఆఫీస్కి రండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటండి మీరు మాట్లాడటం, నా దగ్గర నుంచి కీస్ తీసుకోవటం నేను కూడా విన్నాను, ఇప్పటికైనా అర్థమైందా నాన్న? ఏంటి నువ్వేమంటున్నావే, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? నిజం చెప్తున్నానే, నిజంగా నాకేమీ తెలియదు. మరి మీకేం తెలియనప్పుడు మరి అన్ని డబ్బులు ఎలా ఇచ్చేసావు? అమ్మా ముందు డబ్బులు వెళ్ళి చూడమ్మా, అప్పుడు తెలుస్తుంది అని అనగానే వెంటనే డబ్బులు తెరిచి చూడగానే ఒక బ్యాగ్ మాత్రమే కనిపిస్తుంది. ఏంటి నాన్న ఇంకో బ్యాగ్ లేదు? కొంప తీసి అమ్మ కంటే ముందు ఎఫ్ఐఆర్ నడిపావు కదా, ఆ మహాలక్ష్మికి ఇంకో బ్యాగ్ని ఇచ్చేసావా ఏంటి నాన్న అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. కొంప తీసి అదే ఉండుంటుంది అని అనగానే, ముందు మీరిద్దరూ బయటికి వెళ్ళండ్రా. అది కాదురా మీరుండండ్రా, వెళ్ళమని మీకే చెప్పేది అని అనగానే పద ఇందో అని అంటూ బయటికి రాగానే, ఏంటండి అసలు ఏం జరుగుతుంది? మా అమ్మకు కాస్త కోపం ఎక్కువ, ఎందుకంటే మా నాన్నకు ఎఫైర్లున్నాయి అందుకే. ఇంకా చెప్పాలంటే మా అమ్మని బెదిరించి పెళ్లి చేసుకున్నాడు తెలుసా? అవునా, అమ్మో ఇలా కూడా చేస్తారా అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే డోర్ల తలుపులన్నీ కూడా మూసివేయగానే, ఏంటి ఎందుకు డోర్ల తలుపులన్నీ మూసిస్తున్నావు ఎందుకే? ముందు ఆ డబ్బులు ఎక్కడున్నాయో చెప్తారా, లేదంటే నా చేతిలో మీరు చిత్తడైపోతారు, చెప్పండి అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం భూమి చాలా బాధపడిపోతూ ఇక అలానే చూస్తూ ఉండగా ఇక మరోవైపు మాత్రం చెర్రీ వస్తాడు. ఇక చెర్రీ రాగానే అప్పుడు వెంటనే అసలు మీరు గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళారు? మా నాన్న మీద దొంగ అన్న ముద్ర వేశాక కోపంతోనే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళాక మా మావయ్య పరిస్థితిని చూసి అర్థం చేసుకున్నాను. ఎందుకంటే మేము ఇలాంటి పరిస్థితికి రావడానికి, మేము ఇలా ఎదగడానికి కారణం మా మావయ్యే కదా. అలాంటప్పుడు నేను అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మా నాన్నని కూడా ఇంట్లో ఉండనిచ్చాడు. అందుకే అప్పుడు మావయ్యతో నేను ఇలా మాట్లాడాను. మావయ్య ఎందుకు మావయ్య నాన్ననలా ఎందుకు ఎప్పుడు బాధ పెడుతూ మాట్లాడుతుంటావు? ఏంట్రా నువ్వు, ఏంటి నా మనసును మార్చాలని నువ్వు మాట్లాడుతున్నావా? అది కాదు మావయ్య, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారో నాకే అర్థం కావట్లేదు. నాన్న మనసు కూడా మీరు అర్థం చేసుకోండి. నువ్వెంత చెప్పినా సరే నేను విననురా. ఎందుకు ఎందుకు మావయ్య, నువ్వు నాకు ఇక్కడికి వచ్చి వాడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అలా అయితే పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోతే నాన్న జీవితం బాగుంటుంది కదా, అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు. కానీ చిక్కు వచ్చింది అమ్మకు మాత్రమే వస్తుంది. మరి అమ్మ గురించి మీరెందుకు ఆలోచించట్లేదు? చెప్పండి మావయ్య, మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు ఇలా మాట్లాడితే నాన్న ఏదో ఒకరోజు పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత మీ ఇష్టం అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే, అంటే నువ్వు ఏమీ చేయలేదంటావు. నేనేం చేస్తాను, మా మావయ్యే దగ్గరే మేము పెరిగాము. అలాంటప్పుడు చంపాలని వెళ్ళాను. కానీ చూసేసరికి కరిగిపోయాను. నా మనసంతా కరిగిపోయింది. మార్చాలని ప్రయత్నించాను. అంటే కొంప తీసి మీ మావయ్యే పొడుచుకొని చచ్చాడా? భలే వారు మేడం, అలా పొడుచుకున్నా కూడా నేను కాపాడనా అని అనగానే, సరే నువ్వు చెప్పావు కాబట్టి ఓకే, కానీ నువ్వు ఈ ఊరు దాటి ఎక్కడికి వెళ్ళకూడదు. ఓకే మేడం, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అవును నరసింహం, చెర్రీ మీద నీ అభిప్రాయం ఏంటి? మేడం అతను తప్పు చేసి ఉండడు మేడం, అతని కళ్ళలో నిజాయితీ కనిపిస్తుంది, నాకు కూడా అదే కనిపిస్తుంది. ఒక్క గగన్ని ఎంక్వైరీ చేస్తే సరిపోతుంది, ఇక ఆ గగన్ మాటల్లోనే మనకు తెలిసిపోతుంది అని నైని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం, ఇక మీరు వెళ్ళండి, నేను కూడా వస్తాను. ఎందుకంటే ఆ అపూర్వకు వార్నింగ్ ఇచ్చి ఇంకెప్పుడు కూడా నీ మీద ఇలాంటివి చెయ్యకుండా చేయాలంటే నేను ఇలా చెయ్యక తప్పదు. అయ్యో ఎందుకండి, నీకు తెలీదు భూమి, పద అని అంటూ అలా తీసుకెళ్తూ ఉంటే, ఏంటి నక్షత్ర, అయినా ఆ ఫ్యాక్టరీలో భూమి చనిపోయిందన్న విషయం మనకు ఫోన్ రావాలి కదా, ఇంకా ఫోన్ రావట్లేదేంటి అని అంటూ ఉండగా ఫోన్ ఎలా వస్తుంది? ధైర్యాన్ని కూడగట్టుకుని అదిగో ఆ భూమియే గగన్ని తీసుకుని వస్తుంది అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నక్షత్ర కూడా అలానే షాకింగ్గా బిత్తరపోయి ఇద్దరిని చూస్తూ ఉంటే, ఏంటపూర్వ షాక్ అయిపోతున్నావా? భూమిని తీసుకుని వచ్చినందుకు అలానే మైండ్ బ్లాకే చూస్తున్నావా? అయినా నేనెందుకు షాక్ అవుతాను, నన్ను చూసి అందరూ షాక్ అవ్వాలి కానీ నేనెందుకు షాక్ అవుతాను అని ఈ విధంగా కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే నీతో నేను కొంచెం మాట్లాడాలి. నాతో మాట్లాడడానికి ఏం లేదు, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. అవునా? అయితే నేను నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తే సరిపోతుంది. లేదంటే ఇక ఆ తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్క క్షణం ఆలోచించుకుంటే నీకే అర్థమవుతుంది. వద్దు, అలాంటివి నువ్వేం చెయ్యకు, అయితే పద అని అనగానే వెంటనే రూమ్లోకి వెళ్ళగానే, ఏంటి నువ్వు నాతో ఏం మాట్లాడాలి? నువ్వు భూమిని చంపాలని చూసావు కదా, అయినా ఏంట్రా నువ్వు? ఆ భూమి శరత్చంద్ర కూతురు, నీకు శత్రువు కదా, దాన్ని చంపితే నీకేంటి? ఎందుకంటే నా ప్రేమ, తనకేదైనా అయితే నేను తట్టుకోలేను, నేను ఒక బలహీనత, అర్థమవుతుందా? ఇలాగే నువ్వు ఏదైనా చెయ్యాలని చూస్తే మాత్రం రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తాను. నేనేంటో నీకు బాగా తెలుసు అనుకుంటా, ఏంటి నువ్వంటుంది? ఇదిగో కావాలంటే చూడు అని అంటూ వెంటనే నక్షత్రం మాట్లాడిన మాటలను చూపిస్తూ ఉంటుంది. అమ్మ భూమిని లేపేయడానికి ఆల్రెడీ ప్లాన్ చేసింది అని నక్షత్ర మాట్లాడడాన్ని అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇది తీసుకెళ్ళి నేరుగా పోలీస్ వాళ్ళకిస్తే నువ్వు అరెస్ట్ అయిపోతావు. భూమికి ఏదైనా జరిగితే నెక్స్ట్ అదే జరుగుతుంది. ఇక ఆ తర్వాత నీ ఇష్టం, నీ చాయిస్కే నేను వదిలిపెడుతున్నాను అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా కోపంగా మండిపడిపోతూ గగన్నే చూస్తూ ఉండిపోతుంది.